దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. చీకట్లను పారద్రోలే వెలుగుల పర్వం, జగతిని జాగృతం చేసే దీపాల అలంకరణం, ముంగిట్లో ఎగిసే తారాజువ్వల పతంగం, లక్ష్మీమాతకు ఆహ్వానం, కులమతాలకు అతీతం, ఇంటింటా ఆనందం దీపావళి పర్వదినం. Why news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
నమస్తే, welcome to Y news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయ అభివృద్ధిలో భాగస్వామి కావడం తన అదృష్టంగా భావిస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఈ నెల 15వ తేదీ నుండి జరుగుతున్న 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. చివరి రోజు శనివారం దేవస్థాన చైర్మన్ ముదునూరి వెంకటరాజు, కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్ రావుల ఆధ్వర్యంలో చక్రస్నానం, పూర్ణాహుతి తదితర పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, యువ నాయకులు బండారు సంజు, సచిన్ కుటుంబ సమేతంగా ఈ పూజల్లో పాల్గొన్నారు.
కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా, మహా అద్భుతంగా 9 రోజుల పాటు దేదీప్యమానంగా ఎంతో గొప్పగా తిరుమల తరహాలో తిరుమలలో ఏ విధంగా స్వామివారికి సేవలు అందుకుంటారో, సాయంత్రం వేళ వివిధ రకాల వాహన సేవలు, ఉదయం పూట అనేక రకాలైనటువంటి సేవలు గత 9 రోజులుగా తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని పొందుతున్న అనుభూతిని పొందే విధంగా అత్యంత అద్భుతంగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు నిర్వహించబడ్డాయి. దానికి సహకరించినటువంటి దేవస్థాన అధికారులు, దేవస్థాన చైర్మన్ గారు, సిబ్బంది, అర్చక స్వాములు, వివిధ శాఖల అధికారులు, వారందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. స్వామి వారి యొక్క మహత్యం నేడు 13వ వార్షిక బ్రహ్మోత్సవాలు గత బ్రహ్మోత్సవాలను మించి చాలా గొప్పగా జరిగాయంటంలో ఇక్కడికి వచ్చిన భక్తులు చెప్తున్నటువంటి మాట. భక్తుల సంఖ్య కూడా విపరీతంగా పెరిగింది. ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుంచి వేలాది లక్షలాది మంది సంఖ్యలో భక్తులు తరలి వచ్చి కోనసీమ తిరుమల 7 వారాల వెంకన్న 7 ప్రదక్షిణలు 7 శనివారాలు మొక్కుకుని స్వామివారిని దర్శించి వారి కోరికలు తీర్చుకోవటం వారి నోటంట వింటా ఉన్నాం, కళ్ళారా చూస్తా ఉన్నాం. అటువంటి ఆలయ అభివృద్ధికి వస్తు.